ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి మన సమాజంలో ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా చాలా మందికి అసలు సంతాన సమస్యలు అనేటివి చాలా వరకు రేకెత్తుతున్నాయి. అంటే ఈ సంతాన సమస్యలు దేని వల్ల వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఈ సంతానం కలగకపోవడానికి కారణాలేంటి, ఇవన్నిటిపైన కూడా క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఒక ముఖ్యమైన అతిథి అని చెప్పుకోవచ్చు. త్రి జగద్గురు పీఠం వారసురాలు, అలాగే చైర్మన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఏం చక్కగా తన పేరు ఏంటో కాదు, మైలవరపు నాగమణి గారు ఉన్నారు. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే చాలా అనుభవస్తులు వాళ్ళు, ఎందుకంటే అన్నీ చూసి ఉన్న వాళ్ళు కాబట్టి అలాంటి వాళ్ళు చెప్తేనే మనకు అర్థమవుతుంది. అప్పట్లో ఎలా ఉంది, ఇప్పట్లో ఎలా ఉంది, అప్పటి సమాజంలో ఏ ప్రయత్నాలు చేయకపోయినా, ఆసుపత్రులు ఇలాంటివేవి వాళ్ళు వెళ్ళి చూపించుకోకపోయినా ఏం చక్కగా వాళ్ళకు సంతానం కలిగి ఒక్కొక్కరు ఐదారుగురు మందిని పిల్లల్ని కనేవాళ్ళు, పెంచేవాళ్ళు, పోషించేవాళ్ళు, చక్కగా ఉండేది అప్పుడు ఉమ్మడి కుటుంబం. కానీ ఇప్పుడు ఒకరినిద్దరిని కనాలన్నా కష్టంగానే ఉంది. ఎక్కడ జరుగుతుంది ఈ లోపం, ఎక్కడి నుంచి ఈ సమస్యలు మొదలవుతున్నాయి, అన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా మరి? నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
ఇక పోతే ఇవన్నిటికీ మెయిన్ సూత్రధారి పాత్రధారి ఏంటి అంటే అప్పుల బాధలు.
చాలా అండి.
<laughs> వాస్తవంగా ఎందుకంటే ఇప్పుడు డబ్బు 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 అని పరిగెడుతున్నారు ప్రజలందరూ కూడా.
అవును.
ఇప్పుడు డబ్బు లేనిది ఏదీ లేదు, మనకు వాల్యూ లేదు. పిల్లల్ని కనాలన్నా డబ్బే కావాలి ఫస్ట్ అని ఆలోచిస్తున్నారు. డబ్బు సంపాదించుకున్నాకే పిల్లల్ని కందాము అంటున్నారు.
అవును.
మీరు చెప్పినట్టు సంతానలేమికి కారణాలు అన్నారు. మెయిన్ కారణం ఇది కూడా, డబ్బు లేకపోవడము అంటున్నారు, అప్పులు చేయడం అంటున్నారు, అప్పుల వల్ల టెన్షన్లకు గురవుతాము, ఇదంతా అవసరం అంటున్నారు. నిజం చెప్పాలంటే ఈ appulu teeralante ఏం చేయాలంటారు, అది చెప్పండి మీరు.
ఇది చాలా చిక్కు ప్రశ్న.
<laughs> నిజంగా
ఎందుకంటేనమ్మా, అసలు ప్రపంచంలో ఏదైనా చెయ్యకూడని పని దరిద్రం అంటే ఇదే.
అప్పు
అప్పు చెయ్యటము, అప్పు ఒకళ్ళకి ఇవ్వటం, ఈ రెండు చేయకూడని పనులు.
ఇవ్వడం, నిజం.
ఒక సామెత ఉంది, డబ్బులిచ్చి పగ, పిల్లనిచ్చి పగ అని.
అవును.
కాబట్టి ఇది ఉంది కదా, కాబట్టి డబ్బులిచ్చి పగ అవుతాం.
రెండు అవును. అవును.
డబ్బులు ఎవరి దగ్గర ఉన్నా మనం తీసుకుని ఇవ్వకపోయినా కూడా పగ అవుతాం.
పగవుతాం.
కాబట్టి బాగా ఎవరైనా సరే, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా నేర్చుకోవాల్సి, పెద్దవాళ్ళకి కూడా చెప్తున్నానండి. ఎందుకంటే వాళ్ళ శక్తికి స్థాయికి మించి పిల్లల్ని అప్పులు చేసి పొలాలమ్మి ఇళ్ళమ్మి చదివించుకోవటం.
మొదటి తప్పు అక్కడే జరుగుతోంది.
యెస్.
ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు అప్పులు, రుణాలు చేయకుండా ఉండాలి అని ముందు పరిశీలన చేసుకోవాలి. తర్వాత ఏంటంటే, అమ్మ ఇప్పుడు TV, phone, fridge, washing machine అన్నీ నిత్యావసరాలే.
హ్మ్.
కాదని నేను అనను.
హ్మ్.
కానీ మన పరిస్థితి ఏమిటి? మనకి నెలకి జీతం ఎంతొస్తోంది? ఎంత సంపాదనొస్తోంది? దాంట్లో మనం ఎంత ఖర్చులు పెట్టుకోవాలని ముందు ఆలోచన చేయాలి.
హ్మ్.
అక్కడ కొంత దెబ్బతింటున్నారు. తర్వాత చదువుకున్న వాళ్ళు సామాన్యంగా వాళ్ళ చదువును బట్టి ఏదన్నా మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటేనే మంచి పద్ధతి.
హ్మ్.
ఇంకోళ్ళేం చేస్తున్నారంటే వ్యాపారాలు అని చెప్పి తిరుగుతున్నారు. అది ఫిల్మ్ ఇండస్ట్రీలో పెట్టుబడులు పెట్టడం గానీ, లేకపోతే ఏదన్నా వ్యాపారాలు చేయటం గానీ, షాపులు గానీ, లేకపోతే ఏదన్నా ఫ్యాక్టరీలు లాంటివి స్థాపించుకోవటం గానీ, ఇట్టా చేస్తున్నారు.
హ్మ్.
అది చిన్న స్థాయి వ్యాపారం గానీ, పెద్ద స్థాయి వ్యాపారం గానీ చేస్తున్నారు.
అవును. అవును.
ఈ వ్యాపారంలో మెళకువలనేవి గానీ ఏవైనా మనకు ఎంతవరకు తెలుసు?
హ్మ్.
ఎంతవరకు రాణించగలం?
యెస్.
దాంట్లో మీకు తోడ్పడే వాళ్ళుంటారు.
హ్మ్.
వ్యాపారం అంటే ఒక్కళ్ళ వల్ల అయ్యేది కాదు కదా! మీరు ఉద్యోగస్తులు పెట్టుకోవాలి, నియమించుకోవాలి.
ఖచ్చితంగా.
ఎంత మీరు చూసుకున్నా గూడా.
నిజం.
వీళ్ళందరూ మీకు పరిపూర్ణంగా సహకరిస్తున్నారా లేదా? ఇందులో మిమ్మల్ని ముంచేసేవాళ్ళు ఎంతమంది?
హ్మ్.
తేల్చేవాళ్ళు ఎంతమంది?
యెస్.
కదా!
నిజం.
మనం వ్యాపారం చేసే చోటు సరైన చోటు అవునా కాదా?
అవును.
ఇంకా మిగతా చాలా విషయాలున్నాయి.
హ్మ్.
మనం వ్యాపారం చేయాలనుకున్నప్పుడు పరిగణలోకి తీసుకుని, ముందే ఒక బడ్జెట్, అంచనాలు.
అవును.
ఇంత పెట్టుబడి పెడుతున్నాం.
హ్మ్.
ఇన్ని సంవత్సరాల్లో మనం ఈ వ్యాపారం చేయాలి.
హ్మ్.
ఇన్ని సంవత్సరాలకి ఎంతొస్తుంది?
హ్మ్.
మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఒక వ్యవసాయదారుడే ఉన్నాడు. ఒక పాడిని డైరీగా మనం వ్యాపారం చేద్దామని అనుకున్నాడు.
అవును.
గేదెలు కొనాలి, షెడ్ వేయాలి, దానికి తగ్గ మేత చూసుకోవాలి కదా!
హ్మ్. హ్మ్. అవును.
చూసుకున్నప్పుడు ఒక గేదె దూడను గాని దేన్నైనా పెంచాలి అంటే ఎన్ని సంవత్సరాలు పెంచాలి? దానికి రోజు మేత ఎంత అవుతుంది? దానికి పేడ గాని ఏదైనా ఎత్తి షెడ్ శుభ్రం చేయటానికి గాని, జీతగాడికి జీతం ఎంత ఇవ్వాలి?
అవును. అన్ని పర్టిక్యులర్‌గా.
ఎన్ని సంవత్సరాలు దీన్ని పెంచితే మళ్ళీ అది బిడ్డనిస్తుంది, పాడికొస్తుంది అన్నది ఆలోచనంతా మనం పేపర్ మీద ముందు మనం వేసుకుని, లాభమా?
హ్మ్. అవును.
నష్టమా? అన్నది ఆలోచన చేసుకొని వ్యాపార రంగంలోకి దిగాలి.
హ్మ్.
ఇవన్నీ లేకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టు మనం ఏ వ్యాపారంలో గాని దేంట్లో దిగినప్పుడు దెబ్బ తినకుండా ఎక్కడికి పోతారండి?
హ్మ్. మంచి టైమా కాదా కూడా చూసుకోవాలి ఫస్ట్.
అయ్యో!
హ్మ్.
చాలా.
హ్మ్.
ఎప్పుడు పడితే అప్పుడు ఏది చేయకూడదు.
హ్మ్.
అట్టాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది.
హ్మ్.
వాళ్ళు చూసుకోవాలి.
హ్మ్.
ఈ రియల్ ఎస్టేట్ చేస్తున్నాము. ముందు ముందు దీనికి భవిష్యత్తు ఉందా లేదా? దీనికి చుట్టూ ఏమన్నా ఫ్యాక్టరీలు వస్తాయా?
హ్మ్.
దీనికి అసలు డెవలప్‌మెంట్ ఏరియా అవునా? కాదా?
హ్మ్.
ఇవన్నీ మీరు ఆలోచన చేసుకోకుండా మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటే కాబట్టి ఎప్పుడైనా స్వయంకృతాపరాధాలు అంటారు ఇవన్నీ.
అవును.
కదా! కాబట్టి ఇవన్నీ పరిగణలో తీసుకోకుండా చేయటం వల్ల అప్పుల పాలవటానికి సగం కారణం. వాళ్ళు అప్పుల పాలు అవటమే కాకుండా పక్క వాళ్ళని తల్లిదండ్రిని కూడా ఆర్చేస్తారు.
హ్మ్.
ఊళ్ళో ఉన్న పొలాలు అమ్మించడం, భార్య తల్లిదండ్రి ఒంటి మీదున్న బంగారం అమ్మించడం ఇవన్నీ చేస్తారు.
అవును.
ఇవన్నీ చేసుకుని దాంట్లోంచి బయటపడలేక గిజగిజలాడి ఆత్మహత్యలు చేసుకుని చనిపోయిన వాళ్ళు కూడా చాలా.
చాలా మంది అప్పుల బాధ వల్ల ఇప్పటికీ కూడా చూస్తున్నాం ఆ కేసులు.
ఆ!
ఇప్పటికీ కూడా చాలా మంది అప్పుల బాధలు పడే అప్పులు తీర్చుకోలేక, ఇంట్లో భార్య పిల్లల్ని పోషించుకోలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు.
ఏమండి పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తే వింటున్నారా పోనీ?
హ్మ్.
చెప్తే వింటల్లేదండి. మీకు ఇంకొక నా చెవులతో నేను విన్నాను. పెద్దవాళ్ళకసలు విలువ, గౌరవం అనేది లేదు.
లేదు.
ఇట్లాంటి విషయాల్లో చెప్తుంటే, ఇంకా మేము పసివాళ్ళమేనా? ఇంకా మీరు చెప్తూనే ఉంటారా మాకు?
హ్మ్.
ఇంకా మేము చిన్న పిల్లలం అనుకున్నామా?
మీ కాలం వేరు, మా కాలం వేరు.
ఆహా! ఇంకా మేము చిన్న పిల్లలం అనుకున్నామా?
అదే. హ్మ్. అందుకు.
ఇంకా మీకు ఇంకా తప్పు కూడా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మేము చెప్పింది మీరు వినాలి.
ఆ!
మేము చెప్పింది మీరు చెయ్యాలి.
మీకేం తెలుసు?
మీకేం తెలుసు మాకు తెలుసు.
మీరాగండి.
అవును.
మీరాగండి.
అవును.
అట్ట.
అవును.
కాబట్టి పెద్దవాళ్ళ అనుభవంతో చెప్పిన మాటలు గూడా వాళ్ళు వింటల్లేదమ్మా.
నిజంగా. హ్మ్.
కాబట్టి అప్పులు పాలవటానికి ఇది ప్రధాన కారణం. సరే జరిగింది.
ఈ appulu teeralante ఏం చేయాలి?
ఆ! అదే ఆధ్యాత్మికంగా వద్దాం.
హా!
కదా!
హా!
మామూలుగా మాట్లాడుకున్నాం కాబట్టి ఆధ్యాత్మికంగా వద్దాం. సరే తప్పు చేశారు. జరిగిపోయింది. మరి మీరు వ్యాపారం చేసేటప్పుడు గాని, అప్పులు చేసేటప్పుడు గాని భగవంతుని నమ్ముకున్నారా? భగవంతుని ఆరాధించారా? చేశారో చేయలేదో నాకైతే తెలీదు.
హ్మ్.
తర్వాత జరిగింది కాబట్టి ముందు ఏం చేయాలంటే, అసలు మీరు ఏ వ్యాపారం పెట్టాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా, ఏ ఉద్యోగానికెళ్ళాలనుకున్నా, ఏ చదువు చదవాలనుకున్నా మొదట్లోనే జాతక పరిశీలన చేసుకొని, ఈ రంగంలో మీరు రాణిస్తారు అని ఒక గురువుల దగ్గర ఒక మంచి సందేశం తీసుకోండి. కెమెరామాన్‌లవుతారా? లేతే యాంకర్‌లవుతారా? సినిమా యాక్టర్‌లవుతారా? ఇంజినీర్‌లవుతారా? డాక్టర్‌లవుతారా? అని విధి లిఖితంలో ఒకటి రాసుంటుంది. అందుకని పుట్టిన టైము, డేట్ ఆఫ్ బర్త్ కనుక కరెక్ట్‌గా ఉంటే ఈ రంగంలో మీరు రాణిస్తారు అనని పెద్దవాళ్లే ముందు చిన్నపిల్లలకి పరిశీలన చేయించి, ఆ రంగంలో వీళ్ళు దింపితే వీళ్ళు ప్రావీణ్యం పొందుతారు.
హ్మ్.
అక్కడ కూడా దెబ్బతినకుండా ఉంటారని నా ఉద్దేశం. తర్వాత ఏంటంటే జరిగింది కాబట్టి అప్పుల నుంచి ఎట్టా బయటపడాలి? ఆధ్యాత్మికంగా దేవుణ్ణి నమ్ముకునంటే మనకి నెలలో వచ్చే 2 చవితులు, అమావాస్య వెళ్ళిన తర్వాత, పౌర్ణమి వెళ్ళిన తర్వాత చవితి అనేది వస్తుంది.
ఓకే.
ఆ చవితి ఉదయం పూట ఉన్న తిథిగా మీరు చూసుకుని చక్కగా యథావిధిగా తలస్నానం అది ఆచరించి శుచి శుభ్రంగా ఉపవాసం ఉండి గణపతిని ఓం గం గణపతే నమః మమ సకల కార్యాన్ని శీఘ్రమే సాధయ సాధయ రుణ విమోచనం కురు కురు అని ఈ మంత్రాన్ని స్మరిస్తూ గరిక అని దొరుకుతుంది మనకి.
హ్మ్. హ్మ్. అవును.
పొలాల్లో గాని, లేతే ఏదన్నా పార్కుల్లో గాని ఎక్కడైనా సరే కాళ్ళు పెట్టి ఎవరు తొక్కని చోట ఆ గరికెని తీసుకొచ్చుకుని, గత రోజు ముందే తీసుకొచ్చుకుని, ఒక తడి బట్టలో దాన్ని జాగ్రత్తగా పదిలపరుచుకుని, చవితి రోజున ఉదయాన్నే తలస్నానం చేసి, కుటుంబ సమేతంగా గాని, లేతే ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా గాని, ఈ మంత్రాన్ని పఠిస్తూ గణపతికి విగ్రహం గాని, లేకపోతే ఫోటోకి గాని, లేకపోతే అది కూడా లేకపోతే పసుపు గణపతిని, హరిద్రా గణపతిని గాని తీసుకుని, ఆ గణపతికి యథావిధిగా పూజ చేయాలి.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి, మీకు అందుబాటులో ఏదుంటే అది నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
కొబ్బరికాయ గాని, లేకపోతే ఇంత పొంగల్ చేసో, లేకపోతే కాస్త పెరుగన్నము, లేకపోతే ఒక వారం ఉండ్రాళ్ళు, ఏదన్నా స్వీట్ తయారు చేసో, ఏదో ఒకటి నైవేద్యం మటుకు ప్రధానంగా ఆయనకి పెడితే మీకు రుణ బాధలనేవి క్రమేపీ ఎలా జరిగినాయో మీరిట్ట చేస్తూ చేస్తూ ఉండగా మీకు ఈ రుణ బాధలన్నీ పోయి ఐశ్వర్యం అనేది మీకు కలుగుతుంది.
హ్మ్. హుహు.
కానీ ఒక వారం చేసాం, 2 వారం చేసామంటే కాదు. నియమనిష్టలతో ఉండాలి. చక్కగా ప్రతి వారం ఆచరించుకోవాలి. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేయాలి. తప్పకుండా మంచి ఫలితాలుంటాయమ్మా. ఈ మాట మటుకు చాలా వాస్తవం.
ఓకే.
నేను అనుభవంతో చెప్తున్నాను. గరికతో ఓం గం గణపతే నమః గణపతి ఆరాధన చేయండి.
హ్మ్.
రుణ విముక్తులు కండి.
ఖచ్చితంగా. మంచి రెమెడీ చెప్పారు. చాలా చక్కగా ఉంది.
ఆ రోజు కూడా ఇట్లాగే ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయకుండా చాపేసుకుని పడుకుని ఆ రోజున కూడా దంపతులైతే కనుక దాంపత్య నిషిద్ధం చేసుకుని చక్కగా ఇలా ఆచరిస్తే గనక క్రమేపీ పరిస్థితులన్నీ మారతాయండి.
హ్మ్. ఖచ్చితంగా. మంచి రెమెడీ చెప్పారు. ఎందుకంటే చాలా సింపుల్ రెమెడీ, ఖర్చు లేని రెమెడీ, మంచిగా ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండే రెమెడీ అయితే చెప్పారు.
అవునండి.